Welcome to T10. నేను revathi. uttar pradesh ముఖ్యమంత్రి yogi adityanath ఇలాకా గోరఖ్పూర్ లో bjp అనుబంధ విద్యార్థి విభాగం abvp కార్యకర్తలు శుక్రవారం రెచ్చిపోయి బీభత్సం సృష్టించారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గోరఖ్పూర్ యూనివర్సిటీలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ పై దాడి చేసి కొట్టారు. వారిని కింద పడేసి పిడిగుద్దులు గుద్దారు. అడ్డుకోబోయిన పోలీసులపై కూడా తిరగబడ్డారు. abvp కార్యకర్తలు తొలుత వైస్ ఛాన్సలర్ ఛాంబర్ పై దాడి చేసి విధ్వంసం సృష్టించారు. వారిని నియంత్రించేందుకు ప్రయత్నించిన పోలీసులపై కూడా దాడికి తెగబడ్డారు. ఈ దాడిలో vice chancellor Rajesh Singh, registrar Ajay Singh, కొందరు పోలీసులు గాయపడ్డారు. యూనివర్సిటీలో అలజడి సృష్టిస్తున్న నలుగురు abvp కార్యకర్తలను అంతకుముందు డీన్ satyapal singh సస్పెండ్ చేశారు. దీంతో ఉద్రిక్తలు పెరిగాయి. నిరసనకారులను అదుపు చేయడంలో పోలీసులు విఫలమవడంతో పరిస్థితి మరింత క్షీణించిందని the Indian express విలేకరి తెలిపారు. పరిస్థితి చేయిదాటడంతో పోలీసులు యూనివర్సిటీ అధికారులకు సురక్షిత ప్రదేశానికి తరలించారు. దుండగులు రిజిస్టర్ గా తాత్కాలిక బాధ్యతలు నిర్వహిస్తున్న అజయ్ సింగ్ పై భౌతిక దాడి చేసి గాయపరిచారు. బలమైన వస్తువుతో ఆయన తలపై మోదారు. ఘటన జరిగిన అనంతరం abvp కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.